నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్. ఇవాళ వీడియోలో మీకు మన బొప్పాయి తోట గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నానండి. ప్రీవియస్గా అన్ని వీడియోస్ మనం బొప్పాయి పైన ఎటువంటి టైంలో ఎటువంటి స్ప్రేయింగ్లు చేస్తున్నాము, వాటి వల్ల రిజల్ట్స్ ఏంటివని చెప్పి చూపించడం జరిగింది. ఈ వీడియోలో ఏంటంటే మనము మొక్క ఏ దశలో తీసుకుని వచ్చి నాటుకున్నాము, ఇప్పుడు మొక్క యొక్క వయసు ఎంత, ఈ స్టేజ్ వరకు మనము ఏం ఎరువులు ఇచ్చుకున్నాము, సో వాటర్ ఎలా ఇచ్చుకున్నాము అని చెప్పి ఈ వీడియోలో మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని కంటిన్యూగా వాచ్ చేసే ముందుగా వీడియోని అయితే లైక్ చేసి వీడియోని ఎవరికైనా మీకు తెలిసిన రైతులకి షేర్ చేశారంటే బొప్పాయి పండిస్తున్న రైతులకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుందన్నమాట. మరి మ్యాటర్లోకి వెళ్దాము. ఇది వచ్చి తైవాన్ రెడ్ లేడీ 786 రకానికి చెందినటువంటి బొప్పాయి మొక్క. మనము నర్సరీ వద్ద నుండి మొక్క తీసుకుని వచ్చి పెట్టినప్పుడు ఈ మొక్క యొక్క వయసు 55 రోజులండి. మరి ఇప్పటికైతే మనం ఇది నాటిన వచ్చి మనము డిసెంబర్ 22వ తేదీనైతే మీరు చూసినటువంటి ఈ ఫీల్డ్ అంతా ప్లాంటింగ్ అయితే చేసాము. మరి మనం డిసెంబర్ 22 నుండి ఇవాళ వచ్చి ఫిబ్రవరి 15వ తేదీ అండి. అంటే మనకు దాదాపుగా 54 నుండి 55 రోజుల వయసు అయితే ఈ పంటకి మీరు చూసినటువంటి ఈ క్రాప్కి అయితే ఉంది. మరి మొక్క నాటుకున్నటువంటి మొదటి 15 రోజులు నీటి తడి అనేది రైతులు, కొత్తగా వేసిన రైతులకైతే చెప్తాను, నీటి తడి అనేది మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా నీటి తడి అయితే ఇచ్చుకోవాలండి. మరీ ఎక్కువ నీటి తడి ఇచ్చుకున్నారంటే వేరుకుళ్ళు సమస్య వచ్చేదానికైతే ఛాన్సెస్ ఉంటాయి. మరీ తక్కువ ఇచ్చుకుంటే మొక్కలు చనిపోయేదానికి, మనకు టెంపరేచర్స్ ఏదన్నా అటు ఇటుగా హై టెంపరేచర్ అయిందంటే చనిపోయేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. మనకు మొక్కకి 1-2 ఆకులు వచ్చిన తర్వాత నీటిని అయితే మనం కంప్లీట్గా అయితే ఒక 5 నుంచి 6 రోజుల వరకు డిలే చేస్తూ వాటర్ అయితే ఇచ్చుకోవాలండి. ఇది ఎప్పటి వరకు అంటే మొక్కలో మనకు పూత దశ అనేది స్టార్ట్ అయిన ఒక 15 నుండి 20 రోజుల స్టేజ్ వరకు ఈ నీరు ఇవ్వడం అనేది తక్కువగానే ఇవ్వాలి. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మన మొక్కల వయసు వచ్చి మనకు 55 రోజుల దగ్గర ఉందండి. మొక్కల యొక్క హైట్ చూడండి, ఒక మూర కంటే ఒక బెత్తెడు ఎక్కువ ఉందంటే మనకు ఒక ఫీట్ కంటే కొద్దిగా ఎక్కువ ఉందన్నమాట. ఇది ఇలా ఎందుకు చేస్తామంటే వాటర్ తక్కువ ఇచ్చుకున్నట్టయితే మొక్క యొక్క హైట్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. అలానే మొక్క యొక్క స్టెమ్ అనేది కూడా మనకు లావు ఊరుతుంది. మనకు ఇలా చేయడం వల్ల హైట్లో కాకుండా కాయ అనేది మనకు కాపు అనేది కిందలో ఈ స్టేజ్ నుండే పూతలు పిందులు బట్టి మనకు కాయ కూడా డౌన్ స్టేజ్ నుండి వస్తుంది. ఎక్కువ ఆఫ్ నెంబర్ అంటే ఎక్కువ నెంబర్ కాయలు తీసుకునే దానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట మనకు.
మరి ఫెర్టిగేషన్ చూసుకున్నట్టయితే మొక్క నాటుకున్నట్టు నుంచి మనం ఒక 18 నుండి 25 రోజుల మధ్యలో అయితే ఫస్ట్ డోస్ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. మనమైతే భూమిని సిద్ధం చేసుకునేటప్పుడు ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వలేదు. మనము ఫస్ట్ ఫెర్టిగేషన్ డోస్ వచ్చి ఈ పంటకైతే మనము ఒక ఎకరానికి 25 కేజీల యూరియా, 200 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 50 కేజీల డిఏపి అంటే డైఅమ్మోనియం ఫాస్ఫేట్, 25 కేజీల పొటాస్, ఈ మూడింటితో పాటుగా జింక్ మైక్రోన్యూట్రియంట్ని వేసుకొని మొత్తం కలిదిప్పుకొని ప్రతి మొక్క దగ్గర ఒక జానెడు దూరం వచ్చేలాగా మన మనుషులతో మాన్యువల్గా గుంత తీపించుకుని చూడండి ఇప్పుడు ఇది ఇలా ఎరువు వేసామన్నమాట. ఇది వేసి కూడా దగ్గర దగ్గర మనం 10 రోజులు అయితే అవుతుంది. ఇలా మనము ఒక మూరెడు దూరంలో ఎరువు అనేది 3 సూపరు గుళికలుగా ఉంది డిఏపి, ఇది పొటాస్, వీటితో పాటుగా మైక్రోన్యూట్రియంట్ జింక్ని యాడ్ చేసి మొక్కల మొదళ్ళ దగ్గర అయితే మనము 22 నుంచి 35 రోజుల మిడిల్లో అయితే వేపించాము. ఆ తర్వాత వాటర్ అయితే మనము ఒక 2-3 టైమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక వారానికి ఒక మొక్కకి ఎలా లేదన్నా 200 నుండి 250 ml నీరైతే సరిపోతుంది. ఎక్కువైతే అవసరం లేదు ఈ స్టేజ్లో. ఎక్కువ వాటర్ ఇచ్చేసారంటే చాలామంది రైతులు మనకు ఫొటోస్ అవి పెడుతుంటారు. చెట్టు మనకు 5 అడుగులు 4 అడుగులు హైట్ పోయిన తర్వాత ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. బొప్పాయికి ఎక్కువ వాటర్ అనేది మనకు ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడైతే అవసరం ఉండదు కాబట్టి తక్కువ వాటర్ ఇచ్చుకోవాలి. సో ప్రాబ్లమ్స్ అనేవి కూడా మనకు తక్కువ ఉంటాయి. వాటర్ ఎక్కువ ఇచ్చామంటే మొక్క యొక్క గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఆ మొక్కకి అవసరమయ్యే పోషకాలు అంటే మొక్క ఎదుగుదలకి తగినన్ని పోషకాలు లేనప్పుడు మొక్కలో మనకు వైరస్ సమస్యలు కూడా వస్తాయి. ఎందుకంటే ఆ మొక్కకి సరిపడా తిండి లేక మనకు ఇమ్యూనిటీ అనేది తగ్గిపోయి ఈ వాతావరణం చేంజెస్కి మొక్కలో మనకు వైరస్ అనేది ఖచ్చితంగా మనకు స్ప్రెడ్ అవుతుంది. మరి బొప్పాయి పండించే రైతులు ఎరువుల యాజమాన్యంలో మనకు 50% కెమికల్ ఫెర్టిగేషను, ఒక 50% మనం ఈ పశువుల ఎరువులను వాడుకున్నట్లయితే ఖర్చు తగ్గుతుంది, రిజల్ట్ అనేది కూడా బాగుంటుంది అనమాట. బొప్పాయి పంటలో మనం ఈ పశువుల ఎరువుని ఉపయోగించుకుంటే కెమికల్ ఎరువులు ఉపయోగించే పంట కంటే మనం ఈ పశువుల ఎరువులు ఉపయోగించేటటువంటి పంటకి దిగుబడి ఎక్కువ ఉంటుంది, వైరస్ సమస్యలు తక్కువ ఉంటాయి. ఇదైతే మన వీడియో అండి. బొప్పాయిలో మనం చేసే ప్రతి స్ప్రేయింగ్ గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తుంటాయి. ఈ వీడియోలో ఈ 55 రోజుల వరకు మనం ఏ మెయింటెనెన్స్ చేసాము, ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చాము, ఎలా మీరు పంట వేస్తే మెయింటైన్ చేసుకునే డీటెయిల్స్ అయితే ఇచ్చాను.
సో ఇలా తీరిగ్గా కూర్చొని ఒక 10 నిమిషాలు మీకోసం వీడియో చేసి పెట్టాలని నాకు ఉంది, కానీ మనం ఈసారి నియర్లీ ఒక 15,000 బొప్పాయి మొక్కలు అయితే పెట్టడం జరిగింది. వీటితో పాటుగా ఇంకొక 10 ఎకరాల భూమి లీజు తీసుకొని 5 ఎకరాల్లో పుచ్చకాయ, 5 ఎకరాల్లో కర్బూజా అయితే వేయడం జరిగింది. ఈ పనుల్లో నేను సతమతమై ఫుల్ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ కొద్దిగా డిలే అవుతున్నాయి. ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే మీకు అప్డేట్ చేస్తుంటాను. మరి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడాలనుకున్నట్లయితే మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఇంకొంతమంది రైతులకు షేర్ చేశారంటే, ఎవరన్నా రైతులు బొప్పాయి పంట వేయాలనుకుంటుంటారు కదా, అటువంటి రైతులకి వీడియోస్ షేర్ అయ్యి వాళ్ళు వాచ్ చేసి వాళ్ళకి కొద్దిగా నాలెడ్జ్ వచ్చినా కానీ సో మన ఛానల్ యొక్క ప్రయత్నము సక్సెస్ఫుల్ అనమాట.